నమస్కారం అండి నా పేరు విజయశంకర్ ఫణీంద్ర ఈ రోజున ఒక కాషాయం కోసం హిందూ ధర్మం కోసం పోరాటాలు చేసేటువంటి మేము ఈ రోజున కాషాయం కోసమే వాళ్ళు చేస్తున్న తప్పిదాల కోసం మాట్లాడవలసిన పరిస్థితి దుస్థితి వచ్చింది అంటే చాలా బాధాకరం అందులో ముఖ్యమైనటువంటి విషయం ఈ రోజున ఏదైతే ఉందో ఈ శ్రీనివాసనంద స్వామీజీ వారు వారి యొక్క అంతర్గత విభేదాలతోటి వేరే స్వరూపానంద స్వామీజీ వారి మీద వాళ్ళ మధ్యన ఉన్నటువంటి సరైనటువంటి పొంతర లేకపోవడం తోటి ఈ రోజున ఈ యొక్క హిందూ పీఠాధిపతి పీఠాలు గాని మఠాలు గాని శీష్యమని బహిరంగంగా ఒక మాట్లాడడం అనేది ఒక దుస్థితి చాలా బాధాకరం అయ్యా శ్రీనివాసనంద స్వామీజీ వారు మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాం ఫస్ట్ థింగ్ మఠము పీఠము సాధువు అనే దానికి ఫస్ట్ మీరు తడ తెలుసుకోవాలా మఠాధిపతులు కానీ పీఠాధిపతులు కానీ అంటే శంకరాచార్యులు గారి తనకు ఆచరణ నుంచి వచ్చినటువంటిది ఏంటంటే ఈ సనాతన ధర్మాన్ని హిందూ ధర్మాన్ని ఈ యొక్క వివిధ సంస్కృతులు వివిధ వివిధ కులాలలో ఉన్నటువంటి యొక్క ధర్మం హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా పీఠాలని డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల ఆయన యొక్క ఎజెండాలో కూడా ఆయన తిరిగినటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడైనా సరే కూడా హిందూ సాంప్రదాయాలకు సంబంధించినటువంటి పీఠాలు ముందుకు వెళ్లాల్సిన బాధ్యత ఉంది అని చెప్పేసి ఆయన తెలియజేశారు దానిలో భాగంగానే ఈ రోజున దేశంలో గాని రాష్ట్రంలో కాని వివిధ పీఠాలు అనేది ఏర్పడడం అనేది చాలా సంతోషకరం కానీ ఎక్కడా లేనటువంటి దుస్థితి ఎక్కడంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంది ఈ రోజు ఒక కాషాయానికి పడినటువంటి ఒక కాషాయం మీద ఆ యొక్క ఆస్తుల మీద సీజ్ చెమనారు అయ్యా ఒక మాట ఈ పీఠాలకి ప్రభుత్వాలు ఇవ్వకపోతే ఎవరిస్తారు చెప్పండి ఆ సనాతన ధర్మాన్ని డెవలప్మెంట్ చేసేదే ప్రభుత్వాలు అది రాజరికం నుంచి వస్తున్నటువంటి విషయం ఒకప్పుడు ఆ రాజరికం నుంచి విషయాలు ఇవన్నీ కూడాను ఈ ప్రభుత్వాలు ఇవ్వకపోతే ఎవరిస్తారు ప్రభుత్వాలు మటుకు అన్ని రకాలైనటువంటి కార్యకలాపాలు చేయొచ్చు అక్రమ కట్టడాలు కట్టచ్చు దేవస్థానం భూములు ట్యాంపరింగ్ చేసి విత్ లైవ్ నేను చెప్తున్నా ట్యాంపరింగ్ చేసి ప్రభుత్వాలకు అనుగుణంగా వాళ్ళ రాజకీయ లబ్ధుల కోసం వివిధ రకాలుగా అన్యమతస్తులకు ఇవ్వచ్చు కానీ ఒక ప్రభుత్వము ఒక మఠానికో పీఠానికి ఇస్తే అది తప్పు అయిపోయిందా ఎంత గౌరవం అంటే ఆ పీఠంలో ఎన్ని రకాలైనటువంటి కార్యకలాపాలు జరుగుతాయి ఆ పీఠలు ఎంత సనాతనం ముందుకెళ్తుంది దేవాలయాలు హోమాలు యజ్ఞాలు గోశాలలు అన్ని వర్గాలు అన్ని కులాల వారు వచ్చి ఆ పీఠాలలో సేద తీరుతున్నారే వాళ్ళ యొక్క ఆవశ్యకతను బట్టి వాళ్ళ యొక్క అవసరాన్ని బట్టి ఆ పీఠాలలో పూజలు పురస్కారాలు అవన్నీ చేస్తున్నారే అవే లేకపోతే బ్రాహ్మణులు ఎలా డెవలప్మెంట్ అవుతారు అంటే మీరు బ్రాహ్మణ ద్వేషీయేమో మాకు అనుమానం వస్తుంది మీకు బ్రాహ్మణులు అంటే పడలేమో అని మాకు అనుమానాలు వస్తున్నాయి మరి బ్రాహ్మణుల తలక వాళ్ళ తలక బతుకు ఎలాగండి పీఠాలు లేకపోతే మఠాలు లేకపోతే బ్రాహ్మణులు ఎలా బతుకుతారు ఈ యొక్క హిందూ సాంప్రదాయం సనాతన ధర్మం ఏ విధంగా ముందుకెళ్తుంది మరి ఈ దేవాలయాల్లో ఎన్ని భూములు అన్యక్రాంతమైనప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేకపోయారు ఆఖరికి మీరు భీమిల్లో వచ్చారే అదే భీముల్లో దేవస్థానం భూమిని ట్యాంపరింగ్ చేశారు విత్ సర్వే నెంబర్ ప్రూఫ్ తో సహా ఇస్తాను మరి అప్పుడు ఎందుకు మీరు మాట్లాడలేకపోయారు ఆ బ్రాహ్మణుడిని రోడ్డు మీద కొట్టారు సార్ ప్రభుత్వ అధికారులు రోడ్డు మీద పెట్టి బెదిరించారు చేయగలవరా అని చెప్పేసరి ప్రభుత్వ అధికారుల ఎంబాలను బెదిరించారు అది కూడా నేను ఇస్తా రాజకీయ లబ్ధి కోసం రాజకీయ అండదండలు చూసి ఆ బ్రాహ్మణుడు పరిగెత్తుకొని వచ్చి అన్నా నా పరిస్థితి ఏంటి అని అడిగితే ఏం పర్వాలేదు మనం దేని మీద మనం ముందుకు వెళ్దామని చెప్పేసి అని ఇదే ఫైల్ తీసుకుని మీ దగ్గరికి వస్తే ఒక్క మాట మీరు మాట్లాడలేదే అంటే ప్రభుత్వం అంటే అప్పుడు ప్రభుత్వం అంటే మీకు భయమా లేదా మీరు ప్రభుత్వ భూములకి బ్రాహ్మణులకి వ్యతిరేకమా లేదా ఈ యొక్క చిన్న ఈయన స్వామీజీ వారు భూములు తీసుకుంటున్నారని చెప్పేసి అని లేదా మీ యొక్క ప్రాపకాండ పలుకుబడి తగ్గిపోతుంది అని చెప్పేసి అని మీకు భయమా ఏంటి సార్ ఏంటి స్వామిది అసలు మీరు సర్వసంగ పరిచాకి మీరు ఇవాళ నాటే పీఠాధిపతి ఇవాళ నాటే మఠాధిపతి మీకు మీరే చెప్తున్నారు నేను సాధు పరిషత్ సాధు అంటే ఏంటో తెలుసా అన్నిటిని వదిలేసి దేని మీద లేనటువంటి వాడు సాధువు కేవలం భగవంతుడు జపం తప్పించి మీరు పట్టుకునే దండి ఏక దండి ద్విదండి త్రిదండీ గురించి మీకు తెలుసా గురించి మీరు నిష్పర్షపాతంగా ఈ యొక్క ముఖంగా మాట్లాడగలరా వేదాలు ఎన్ని ఉన్నాయో ఎన్ని రకాలు ఉన్నాయో మీరు దాని గురించి వివరించగలరా ఒక శోకాన్ని ఎటువంటి తప్పిదనం లేకుండా ఎటువంటి ఆ యొక్క మిస్టేక్స్ లేకుండా ఆ యొక్క స్వరంలో మీరు మాట్లాడగలరా మాట్లాడలేరే మరి అలాంటిది బ్రాహ్మణులు వాళ్ళు ఏదో పీఠాల్లో మఠాల్లో బతుకుతూ ఉంటే వాటిని మీరు వచ్చి ఆపమని శిష్యమని చెప్తున్నారే మరి ఎంత మంది ఇబ్బంది పడతారు ఈ రోజున ఇప్పుడు అక్కడేమైనా సరే వివిధ కార్యకలాపాలు జరిగితే ఎస్ హండ్రెడ్ పర్సెంట్ మీ కన్నా ముందే ఇక్కడ ఉన్నటువంటి మా ఆర్గనైజేషన్స్ అన్ని కూడా ఉన్నాయి ఇంక్లూడింగ్ బ్రాహ్మణులు కూడా తీసుకుని వస్తాం ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు ఎస్సీలు అక్కడే విధంగా పేదవర్గ బీసీలు అందరూ కూడా అన్ని కులస్తులు ఉన్నారు ఇంక్లూడింగ్ అన్యమతస్తులు కూడా ఉన్నారు మా వెనకాతల చర్చి వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఎవరు మమ్మల్ని చూసి నవ్వుతున్నారు సార్ మీ స్వామిలు మీ స్వామిలు అంటే మీకు పరదహే ఇదే హిందూ ధర్మం అడుగుతున్నారు చేసే పనుల వల్ల ఏ క్రిస్టియన్ అయినా సరే కూడా ఒక పాస్టర్ కి జీతం ఇచ్చారు ఇంకో పాస్టర్ చర్చ్ కి మాకు అభివృద్ధి లేదని చెప్పిన ఏ చర్చ్ లో ఉన్నటువంటి ఫాదర్ గాని ఏ చర్చ్ లో ఉన్నటువంటి పాస్టర్ గాని వచ్చి మాట్లాడాడు ఈ రోజు వరకు ఏ ముస్లిం అయినా వచ్చి ఈ రోజు మాట్లాడా ఆ చర్చి తర్వాత చూడబోతే అన్ని ఎకరాలు ఉంది మా చర్చి చూడబోతే రోడ్డు పక్కన ఉందని ఏ చర్చి పాస్టర్ వచ్చి మాట్లాడా ఎవరు మాట్లాడి ఎవ్వరూ మాట్లాడలేదు నూనెతో మీ యొక్క అనారోగ్యం తగ్గిస్తారని చెప్పని ఒక పక్కన పాస్టర్ చెబుతుంటే ఏ పాస్టర్ అనేది తప్పు నిజంగా బైబుల్ లేదని చెప్పని ఎవరైనా వచ్చి మాట్లాడా అంటే మీకు కాషాయం వేసుకొని కాషాయం ముసుగులో ఈ యొక్క బ్రాహ్మణ ద్వేషులు ఈ యొక్క మీ సొంత ఎజెండా మీ యొక్క సొంత ఈగో కోసం మీరు పోకలాడుతున్నారా ఇదే దేవస్థాన భూములు ఓకే అది ఆ మఠాధిపత్ర పీఠాధిపత్రం సీజ్ చేద్దాం మీరు నడపగలరా మీరు ఈ రోజు వరకు మీ ఆశ్రమంలో ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీకు అది ఎలా వచ్చింది అది ఎవరో ఒకరు మీరు చేపట్టే అది చెప్పింది కాదు అది డైరెక్ట్ గా మా యొక్క మీడియా ప్రింట్ ఆల్ట్రో మీడియా సోదరుల ద్వారా బయటకు వచ్చినది మరి అది ఎవరిచ్చారు అది మీరు సొంతంగా కొనుక్కున్నారా దానం చేస్తే కదా వచ్చింది మరి ఈ స్వామీజీలకు కానీ పీఠాధిపతులు కానీ మఠాధిపతులు గాని ప్రభుత్వము లేకపోతే భక్తులు లేకపోతే ఎవరో ఒకరు దానం చేస్తే కదా వచ్చేది హిందూ సాంప్రదాయ సంస్కృతిని కనుక దెబ్బతీస్తే అన్ని కులాల వారు అన్ని వర్గాల వారు కూడా ఈ కాషాయని కట్టే విధంగా ఈ స్వామీజీలు స్వామిజీ యొక్క సాంప్రదాయం కనుక తీస్తే ఊరుకునే ప్రసక్తి లేదు మీకు మీకు ఏమైనా లావాదేవీలు ఉంటే పర్సనల్ గా మాట్లాడుకోండి అంతేగాని రోజు దక్కి కనుక మా కాషాయని ఆస్పాలి చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు మీకు నిజంగా ఉంటే దేవస్థానం భూముల్లో కట్టే అన్యమస్తుల చర్చలు తీయించండి మసీదులు తీయించండి అక్కడ మా ప్రభుత్వ కార్యకలాపాలు కట్టేశారు ఈ రోజు వరకు శివాసలం భూములు దగ్గరించి ప్రతి భూముల్లో కూడా ప్రభుత్వ కార్యాలయం కట్టారు రవింద్రులు మాట్లాడట్లేదు అంటే మీకు దేవస్థానం చిన్న చూపు మీ రాజకీయ లబ్ధి కోసం కనుక ఏమైనా చేస్తే ఇక్కడ ఊరికే కోసం తెలియదు మేము తెలియజేస్తా